ఈనాటి తెలుగుదేశం పార్టీలో మరలా మంచి మనసుతో, అభిమానంతో, ప్రేమతో ఈ రోజున మన డైనమిక్ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ప్రేమతో, అభిమానంతో నన్ను ఎలా అయితే పార్టీలోకి ఆహ్వానించి ఎలా అయితే నన్ను అభిమానించారో దానికి 10 రెట్లు ఖచ్చితంగా ఈరోజు మీ అందరి ముందు చెప్తున్నాను. కృష్ణారెడ్డి అన్నకి ఆయన చేసే అభివృద్ధి పనులలో కానీ, దేంట్లో అయినా సరే, వార్డులో కానీ, పట్టణంలో కానీ, ఎక్కడైనా కానీ కృష్ణారెడ్డి అన్న మాట తూచా తప్పకుండా అన్న ఏది చెప్తే అది ఖచ్చితంగా చేస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. వార్డులో కూడా మాకు జాల సుబ్రహ్మణ్యం గారు మాకు గురువు గారే, శేఖర్ మావాడే. వార్డులో అంతా ఒక కుటుంబం మాదిరి ఉంటాము. ఎటువంటి పరిస్థితుల్లో కూడా విభేదాలకి తావు లేకుండా ఖచ్చితంగా పూర్తి స్థాయిలో అందరం కలిసిమెట్టుగా పార్టీ అభివృద్ధి కొరకు, వార్డు అభివృద్ధి కొరకు, ఇంకా నియోజకవర్గ అభివృద్ధిలో మా చేతనైనంత పాలు పంచుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అన్న మాపై చూపిన అభిమానాన్ని మర్చిపోయే ప్రసక్తే లేదు. ఎటువంటి పరిస్థితుల్లో మన వార్డులో ఇప్పటి వరకు ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడి మాదిరి, ఇంట్లో సొంత మనిషి మాదిరి, మీ శ్రేయోభిలాషి మాదిరి అందరూ ఎట్లయితే ఆదరాభిమానాలు చూపించి ఇంతవరకు చూస్తూ వస్తున్నారో మీ అందరికీ శిరస్సు వంచి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీ అభిమానానికి, మీ ఆప్యాయతకి ఎప్పుడు కూడా లోటు, ఇబ్బంది రాదు. అన్న అడుగుజాడల్లో కృష్ణన్న చెప్పిన ప్రకారంగా వార్డులో ఎటువంటి విభేదాలు లేకుండా అందరం కలిసికట్టుగా యూనిటీగా పనిచేసుకుంటాం. ఎక్కడ రాని విధంగా మా వార్డులో తిరిగి మళ్ళా మెజారిటీ వచ్చేదానికోసం ప్రయత్నం చేస్తాం గట్టిగా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అన్నకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
నాయకత్వం! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! జిందాబాద్ తెలుగుదేశం.
పార్టీ.
వార్డు అధ్యక్షులు
అయిపోయింది, అయిపోయింది, తీసేసి వెళ్ళిపో.
జ్వాలా సుబ్రహ్మణ్యం గారు వారి ఆధ్వర్యంలో మొన్నటి రోజున జరిగినటువంటి ఎన్నికల్లో వారు అక్కడ సోలార్ కంపెనీ పెట్టబోతున్నారు. ఈరోజు దామారం దగ్గర ఎయిర్పోర్ట్ వస్తే ఎయిర్పోర్టుకు సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. ఇవన్నీ వచ్చిన నాడు ఏది అభివృద్ధి చెందుతుంది? నెల్లూరా, ఒంగోలా? కావలి అభివృద్ధి చెందుతుంది. ఈ కావలి అభివృద్ధి చెందుతుంది. ఈ కావలి అభివృద్ధి చెందాలంటే మనందరం కూడా కావలి కోసం, కావలిని నీట్గా ఉంచడం కోసం, కావలి ట్రంక్ రోడ్డును శుభ్రంగా ఉంచుకోవడం కోసం మనందరం కృషి చేస్తే 8.5 కిలోమీటర్ల పొడవున్న ఈ కావలి ట్రంక్ రోడ్డు వ్యాపార పరంగా విస్తరిస్తే మొట్టమొదటి లబ్ధి చేకూరేది మన కావలి వైశ్య వ్యాపారస్తులకే. అందుకే మీరందరూ వ్యాపారం చేయాలి. ఇదే ఉన్నటువంటి షాపుల్లోనే డబుల్ వ్యాపారం చేసుకునే పరిస్థితి రావాలి. మీ మీద ఆధారపడ్డటువంటి ఎన్నో కుటుంబాలు ఈరోజు అభివృద్ధి చెందే విధంగా ముందుకు పోతున్నాయి. అందులో భాగంగా ఈ కావలిని గత పాలకుల యొక్క నిర్లక్ష్యం, 6 సంవత్సరాలుగా మున్సిపాలిటీ ఎన్నికలు జరగల. మున్సిపాలిటీ ఎన్నికలు జరగని కారణాన ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులు ఆగిపోయాయి. ఒక పక్క నిధులు ఆగిపోయినాయి, రెండో పక్క ఈ మున్సిపాలిటీ మీద కోర్టులో ఉంది. ఈరోజు సంవత్సరం నుంచి నేను అరిగింది తిరిగింది తిరిగి తిరిగి సాధిస్తే అతి తొందరలో కావలి మున్సిపాలిటీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఎందుకంటే కావలి ప్రజలు ఇప్పుడు కూడా నాకు చాలా బాధాకరం. ఇది పట్టణమా లేదా పల్లెటూరా? నిజంగా వెంగళరావు నగర్, బాలకృష్ణ నగర్, పెంకుల ఫ్యాక్టరీ సెంటర్, మద్దూరుపాడు లేదా ముసునూరు, ఇందిరమ్మ కాలనీలు, వీటికి పోతే ఇప్పుడు కూడా ఇంటి ముందు డ్రమ్ములు పెట్టుకుని ట్యాంకర్లతో నీళ్లు తోలుకుంటున్నారంటే ఎందుకు ఈ కావలి? ఏంటి ఎమ్మెల్యేలుగా మేము గెలిచింది ఏం చేయడానికి? కావలిని ఉద్ధరించడానికా లేదా మా జోబులు నింపుకోవడానికా? నిజంగా ఒక ఎమ్మెల్యేగా నేను చాలా చింతిస్తున్నా. గత పాలకుల యొక్క నిర్లక్ష్యం ఈరోజు కావలి ఇంత వెనకబడింది. మన అందరం కలిసి కావలిని అభివృద్ధి చేసుకోవాలి. అందులో భాగంగానే కావలి మీద ప్రేమ ఉన్నటువంటి వాళ్ళు, కావలిని అభివృద్ధి చేయాలని తపన ఉన్నటువంటి వారిని అందరినీ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి చేర్చుకోవాలి. వారి సలహాలు కూడా ఈ కావలి అభివృద్ధి కోసం తీసుకోవాలి. గతంలో యాదగిరి ఈ కావలిలో కౌన్సిలర్గా పనిచేసినటువంటి అపారమైన అనుభవం ఉంది, అధికారులతో మాట్లాడేటువంటి చనువు ఉంది, పేదవాళ్ళకు పనిచేయాలనే తపన ఉంది. తపన ఉన్నటువంటి వ్యక్తిని కూడా మన పార్టీలో చేర్చుకుంటే మా చేతిలో చేతేసి నడపగలిగితే, మేము చేసేటువంటి యజ్ఞానికి ఆయన కూడా ఒక సమితిలాగా తయారైతే, వారు కానీ మేము కానీ మా సుబ్రహ్మణ్యాన్ని కానీ వాళ్ళ తనయుడైనటువంటి చంద్రశేఖర్ కానీ ఈ కావలి పట్టణంలో అందరం కూడా కలిసి జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలిసి ఈ కావలిని ఒక కనకపట్నం దిశగా మార్చగలిగితే ఇంతకంటే మనం ఏం చేయాలి మన బిడ్డల భవిష్యత్తు కోసం? ఇదే ఒక మహానగరంగా మాట్లాడితే, ఇదే ఒక మహానగరంగా మారు చెందితే మన బిడ్డలు ఎక్కడికో పోవాల్సిన అవసరంలా. ఈ మహానగరంలో జీవిస్తారు, తల్లిదండ్రుల పక్కనే జీవిస్తారు, తల్లిదండ్రులతో అన్నం పెడుతూ, తల్లిదండ్రులు పెట్టి అన్నం తింటూ ఇక్కడే ఉద్యోగాలు చేస్తే అది కదా నిజమైన జీవితం. ఎక్కడో బాంబేకో ఢిల్లీకో కలకత్తాలకో పోవాల్సిన అవసరంలా. మన బిడ్డలు మన ముందుంటే అదే నిజమైనటువంటి సుఖం. అటువంటి సుఖం కోసం, అటువంటి అభివృద్ధి కోసం ఈ కావలిని మనందరం కూడా ఒడిసి పట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనందరం కూడా కలిసి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరో వస్తారు ఏదో చేస్తారు అనేది కాదు, మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. ఈ రోజున పరిస్థితి నిజంగా నాకు ఎమ్మెల్యేగా నిజంగా నేను ఒక సేవకుడిగా చేయాలనే వచ్చా. నా విషయం కూడా మీ అందరికి కూడా తెలియజేయాలి. నాకు నెలకి 10 కోట్ల రూపాయలు ఇన్కమ్ వచ్చేదాన్ని. నాకు ఇద్దరు బిడ్డలు, ఆడపిల్లలు, ఒక పాపకు మళ్ళీ మ్యారేజ్ అయింది, ఇంకో పాప డాక్టర్ చదువుతుంది. మా పిల్లలిద్దరికి చెప్పి నేనంటూ నా జీవిత తుది శ్వాస ఈ కావలి, ఈ కావలి మీద నాకు మమకారం. ఎంతోమంది ఇండస్ట్రియలిస్టులు, ఎంతోమంది వ్యాపారస్తులు తన వ్యాపార విస్తరణ జరిగితే సిటీకి వెళ్ళిపోతారు. కానీ పుట్టిన నాటి నుంచి నేటి వరకు కూడా కావలిలోనే ఉన్నా, కావలిలో ప్రజలతోనే మమేకమవుతున్నా, కావలి పేద బడుగు బలహీన వర్గాలతో సంబంధాలు పెంచుకుంటున్నా, ప్రతి పేదవాడి ఇంటికి పోతున్నా, ప్రతి పేదవాడితో కలిసి నడిచాను. కాబట్టి నిన్నటి రోజున ఏ ఒక్కరికి ఇవ్వనటువంటి మెజార్టీ నాకు ఇచ్చినప్పుడు నేను ఏమిచ్చి రుణం తీర్చుకోవాలంటే నిరంతరం కావలిని కాపు కాసుకోవాలి, నిరంతరం కావలి ప్రజల కోసం నేను పాటుపడాలి, నిరంతరం కావలి అభివృద్ధి కోసం నేను పాటుపడాలనే దృఢ సంకల్పంతో సంవత్సర రోజుల నుంచి నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటున్న రాజకీయాలు పక్కన పెట్టండి, ఎలక్షన్లు అయిపోయినాయి. ఇప్పుడు కావాల్సింది మనం అందరం కూడా మీ వ్యక్తిగత విషయాలు కావచ్చు, రాజకీయ విషయాలు కావచ్చు, మీ ప్రాంత సమస్యలు కావచ్చు, వీటన్నిటిని పరిష్కరించుకునే దానికి ఎప్పుడు కూడా నా ఇంటి తలుపులు తెరిసే ఉంటే ఏ ఒక్కరితో అవసరం లేదు. డైరెక్ట్గా సేవకుడిగా ఎమ్మెల్యేగా ఉన్నాడు తప్ప పాలకుడుగా కాదు. పాలకుడు అంటే భక్షించేవాడు, ఈ కావ్య కృష్ణారెడ్డి భక్షించేవాడు కాదు. అవినీతి చేయాల్సిన పరిస్థితి వచ్చినా తల దించుకుంటానే తప్ప తల దించుకునే పరిస్థితి రాదు. నేను ఓటేసిన ఓటర్కి మాట చెడ్డ పేరు తేనని నన్ను ఎలక్షన్ ముందే ప్రమాణం చేశా. ఇప్పుడు కూడా అదే విధంగా నడుస్తున్నా. ఈ కావలి మంది రేపటి మన భావి భారత పౌరుడైన మన బిడ్డల భవిష్యత్తు కోసం నిరంతరం కూడా నేను జీవించి ఉన్నంత కాలం కావలి అభ్యున్నతి కోసం కృషి చేయాలనే ఆలోచనతో ఈరోజు కావలిలో చాలా మంది మొన్నటి రోజున 32వ వార్డు, 31వ వార్డు నుంచి ప్రభాకర్ పార్టీలో చేరాడు. నిన్న 29వ వార్డు యంగ్ ఒక బీసీ నాయకుడు చెయ్యాలని తపనుంది, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి నేను కూడా కొంత కష్టపడాలని తపనుంటే అశోక్ అనే అబ్బాయిని తీసుకొచ్చా, ఈ రోజు యాదగిరిని తీసుకొచ్చా. వీళ్ళందరూ కూడా అవినీతి పరులు కాదు. జోబీలో డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి ఎదుటి వాళ్ళ కళ్ళల్లో ఆనందం కోసం చూసేవాళ్ళే తప్ప జోబీలో నింపుకునే మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు కాదు. కాబట్టి నేను వీళ్ళందరినీ కూడా సాదరంగా ఆహ్వానించా. నిజంగా చెప్తున్నా, నా ఎలక్షన్లో నాకు 33 లక్ష వేల ఓట్లు వచ్చినాయి. ఆ రోజు చంద్రశేఖర్ కానీ వాళ్ళ నాన్న కానీ ఈ రోడ్ల మీద తిరిగి ప్రతి ఒక్కరికి చెప్పి కృష్ణారెడ్డి మన ఇంటి బిడ్డ ఓట్లు ఏంటంటే మీరందరూ ఓట్లేశారు. నా ఎలక్షన్ 4 సంవత్సరాలు ఉంది. ఇది నా కోసం కాదు, నేను మళ్ళా 29 ఎన్నికలప్పుడు చూడాలి ఈ ఓట్లు చేర్చుకోవటమా ఎవరిని తీసుకోవటం అని. కానీ ఈ కావలి అభివృద్ధి చెందాలి. ఇప్పటికే కావలి కనుమరుగైపోయింది. ట్రంక్ రోడ్డు చూస్తే స్ట్రీట్ వెండర్స్ మయమైపోయింది. ఏ రోడ్లు అభివృద్ధికి లేవు, కరెంటు సక్రమంగా లేదు, వాటర్ ఇప్పుడు కూడా దుర్మార్గంగా ఈరోజు వాటర్ వచ్చే పరిస్థితి లేదు. రేపు 3వ తేదీన 4వ తేదీన నాకు రిజల్ట్ వచ్చి సంవత్సరం అవుతుంటే 3వ తేదీన కావలి పుర ప్రముఖుల్ని, అన్ని పార్టీ లీడర్ని, ఆఖరికి నా మీద ఓడిపోయిన ప్రతాప్ కుమార్ రెడ్డి కూడా ఇన్విటేషన్ పంపిస్తున్నా. ఈ సంవత్సరం 3వ తేదీ కావలి టీవీలని లైవ్ ఇప్పిస్తున్నా. ఈ కావలి మున్సిపాలిటీ ఎంత భ్రష్టు పట్టింది 5 ఏళ్లలో, గత 5 సంవత్సరాలు ఈ కావలిని ఎంత దుర్మార్గంగా, ఎవరు వీళ్ళు, మున్సిపల్ కమిషనర్ ఎవరు, ఎంఆర్ఓ ఎవరు, ఆర్టీఓ ఎవరు, ఈ పోలీసు వాళ్ళు ఎవరు, మన కావలి వాళ్ళ ఉద్యోగం కోసం పొట్టకూటి కోసం మన ప్రాంతానికి వచ్చి కావలిని దోచిన వైనాన్ని రేపు 3వ తేదీ చూపించబోతున్న కావలి ప్రజలు. గత 5 సంవత్సరాలలో మన బిడ్డలు తాగాల్సిన నీళ్లు, కావలిలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు నివసించేటువంటి ప్రాంతాలకి 58 కోట్ల రూపాయలతో అమృత పథకం కింద నిధులు మంజూరు చేస్తే 2017లో మంజూరు చేస్తే ఇప్పటికి 52 కోట్లు దోచుకున్నటువంటి వైనాన్ని కూడా రేపు 3వ తేదీన ప్రజలకు అందించబోతున్నా. అందుకనే ఈ సందర్భంగా కూడా కావలి ఎమ్మెల్యేగా పనిచేసిన ప్రతాప్ కుమార్ రెడ్డి నాకంటే అనుభవశాలి. నేను ఇక్కడ పల్లెటూరులో లాంటి కావలిలో జీవిస్తున్నా, ఆయనేమో బెంగళూరులో జీవిస్తున్నాడు. ఆయన దృష్టిలో ఇది చాలా చిన్న పట్టణం. ఆయన సందర్భంగా ఆయన కూడా ఆహ్వానిస్తే రేపు 3వ తేదీన జిల్లా విలేకరుల్ని, స్టాఫర్స్ అందరినీ పిలిచి అందరి సమక్షంలో కావలిలో జరిగిన గత 5 సంవత్సరాల్లో జరిగిన విధ్వంసాన్ని ప్రజల ముందు కట్టబోతున్నానని కూడా విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇది నా కోసం కాదు, మన బిడ్డల కోసం. ఎవరబ్బ సొమ్మని అధికారులు దోచుకోవడానికి హక్కు ఇచ్చారు. మనం కట్టే ట్యాక్స్, మీరందరూ కట్టే పన్నులు ఈ రోజున దోచుకున్నటువంటి వైనం.
నెలకి 48 లక్షల రూపాయలు ఈరోజు కావలి మున్సిపాలిటీ పే చేస్తుంది. 28 కోట్లు అప్పు తెచ్చింది కావలి మున్సిపాలిటీ. తెచ్చిన అప్పుకి 48 లక్షలు కడుతుంటే, కానీ ఈ 5 సంవత్సరాలు వడ్డీ కడుతున్నాం, అప్పు కడుతున్నాం తప్ప ఒక్క చుక్క ప్రజలకు నీళ్లు అందించినటువంటి దుర్మార్గమైన స్థితిలో ఉన్నామంటే ఒక రకంగా ఎమ్మెల్యేగా నేను కూడా చింతిస్తున్నా. ఇదే రాజకీయం అంటే, ఇదే పాలకులంటే, ఇదే ప్రభుత్వాలంటే ఇంతటి దుర్మార్గం ప్రజలందరికీ తెలియాలి, వాస్తవాలు తెలపాల్సినటువంటి బాధ్యత ఉంది అనే ఉద్దేశంతో రేపు చెప్పబోతున్నానని కూడా తెలియజేస్తూ, మిత్రులు జ్వాలా సుబ్రహ్మణ్యం గారు సీనియరు, ఆయన వార్డు అధ్యక్షులుగా ఉన్నారు. నిన్నటి రోజున ఎలక్షన్లో వాళ్ళు కష్టపడ్డారు. వారితో కలిసి మీరు వాళ్ళు కలిసి నీ పాత్ర ఒక్క వార్డుకే పరిమితం కాదు, నువ్వు టౌన్ అంతా విస్తరించి వైశ్యుల్లో కాదు, నీకు అన్ని కులాల్లో కూడా నీకు ఒక అనుబంధం ఉంది యాదగిరి. నీ స్థాయిని వార్డు నుంచి పట్టణ స్థాయికి పెంచుకోవడానికి నువ్వు తప్పకుండా కృషి చేయాలని నిన్ను నా బ్రదర్గా ఈరోజు ఆహ్వానిస్తూ, తెలుగుదేశం కుటుంబ సభ్యుడిగా నిన్ను సాదరంగా ఆహ్వానిస్తూ, రేపటి రోజున జరిగేటువంటి ప్రతి కార్యక్రమంలో నీకంటూ ఒక సముచితమైన స్థానాన్ని అందిస్తానని కూడా తెలియజేస్తూ, నీ స్థాయి ఎప్పుడు కూడా ఆ స్థాయికి వచ్చి నువ్వు ఎందుకంటే నువ్వు తపన చేయాలని ఉంది కాబట్టి నిన్ను కౌన్సిలర్ స్థాయి నుంచి పెద్ద స్థాయికి ప్రమోట్ చేస్తానని కూడా నీకు అందిస్తూ, తప్పకుండా నువ్వు నేను కలిసి ఈ కావలి అభివృద్ధిలో నాతో పాటు కలిసి నడవాల్సిందిగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ, ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన మహిళా తల్లులందరికీ కూడా, అదేవిధంగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much. Thank you.
ముందుగా మన శాసనసభ్యుల వారు దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మన 33వ వార్డు తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ పార్టీలో ఈరోజు జరుగుతున్నటువంటి యాదగిరి గారిని సాదరంగా స్వాగతిస్తున్నాము. అందరం కలిసికట్టుగా పని చేసుకుంటామని, ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకే ఇక్కడ పనిచేస్తామని, ఎటువంటి ఇబ్బంది లేకుండా కలిసి వర్క్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని అందరికీ తెలియజేస్తున్నాను.
ఈ సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, daring dashing dynamic leader Kavya Krishna Reddy గారు, ఈ సమావేశానికి నా ప్రాణమిత్రుడు అమరా వేదగిరి సుబ్బరాయుడు గుప్తా గారు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న శుభ సందర్భంగా ఈ సమావేశానికి విచ్చేసినందుకు ముందుగా కావ్య కృష్ణారెడ్డి గారికి నా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. కావ్య కృష్ణారెడ్డి గారు అంటే, కావ్య అంటే ఆయన చారిటబుల్ ట్రస్టే కాదు, కే అంటే కావలిలో, ఏ అంటే ఆర్య, వి అంటే వైశ్యులకు, వై అంటే ఎల్లవేళలా, ఏ అంటే అండగా ఉండే వ్యక్తే కావ్య కృష్ణారెడ్డి గారు అని ఈ సభాముఖంగా చెప్పకనే చెప్పాలి. అలాగే నిన్న జిల్లా మహానాడు జరిగిన కార్యక్రమంలో మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు మాట్లాడింది మీరు అందరూ వినే ఉంటారు.
ఒక ఆయన చెప్పింది కావలి నియోజకవర్గానికి ఏమున్నాయి, ఏమి కావాలి, ఎన్ని వనరులు ఉన్నాయి, కావలి ఎలా డెవలప్ చేయాలి అనే ఆలోచన ఆయన మనసులో ఉండేది. ముక్కుసూటిగా అక్కడ ఉన్న నాయకులందరికీ నాకు ఇవి కావాలి అని చెప్పిన నాయకుడు ఎవడైనా జిల్లాలో ఉన్నాడంటే ఒక్క కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారిని ఈ సభాముఖంగా చెప్తా ఉన్నా. కావ్య కృష్ణారెడ్డి గారిని నేను చాలా సందర్భాల్లో నేను నెల్లూరుకి నా వ్యాపార విషయానికి నేను నెల్లూరుకి వెళ్ళిపోయా. కానీ కావల్లో నేను ఎప్పటికప్పుడు కావలి విషయాలు నేను ఏకీభవిస్తూనే ఉంటాను. కావలి విషయాలు నేను అక్కడి నుంచి పరిగణిస్తూనే ఉంటా. ఎమ్మెల్యే గారు ఇక్కడ ఇప్పుడు ఉండే 175 మంది ఎమ్మెల్యేలలో, అంటే వాళ్ళ సంగతి తీసేయండి వైసీపీ వాళ్ళది, మన పార్టీలో ఉండే 164 మంది ఎమ్మెల్యేలలో ఎక్కువ సార్లు మన నియోజకవర్గ అభివృద్ధి గురించి సీఎం గారిని కలిసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక కావ్య కృష్ణారెడ్డి గారిని గారు అని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఆయన ఎమ్మెల్యే అయిన మొదటి నెలలోనే నెల్లూరులో గత ఎమ్మెల్యే వాళ్ళ ఇంటి ముందు రోడ్డు వేసుకోలేకపోయాడు. ఆ రోడ్డుని వేసి ఇది ఛాలెంజ్, ఎమ్మెల్యే అంటే ఇలా ఉండాలి. అలాగే తుమ్మలపేట రోడ్డు వేసిన ఘనత ఒక్క కావ్య కృష్ణారెడ్డి గారికి అని సభాముఖంగా చెప్పక తప్పదు. అటువంటి లీడరు గతంలో యానాది రెడ్డి గారు ఇక్కడ 30 ఏళ్ళు పరిపాలించాడు. 30 ఏళ్ళు కాదన్నా నువ్వు 50 ఏళ్ళు కావలి నియోజకవర్గాన్ని ఏకఛత్రాధిపత్యంగా ఏళ్తావని, మా ఆర్య వైశ్యులకి మీరు అండగా ఉంటారని, జిల్లాలోనే కాదు రాష్ట్రంలో ఆర్య వైశ్యులకి ఏ ప్రోగ్రాం ఉన్నా మంచి అయినా చెడైనా కార్యక్రమాల్లో పాల్గొంటున్నటువంటి కావ్య కృష్ణారెడ్డి గారికి ఈ సభాముఖంగా పాదాభివందనం చేస్తున్నాను. Thank you. అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.
కౌన్సిలర్ నారిశెట్టి కస్తూరక్క వాళ్ళ పాప ఝాన్సీ వాళ్ళ అబ్బాయి ప్రణీత్ 600కి 593 మార్కులు సాధించాడు నలంద ఇంగ్లీష్ మీడియం స్కూల్లో. ఆ అబ్బాయిని వేదిక మీదకి ఒలింపియాడ్లో వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా భారతి, ఝాన్సీ.